నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఏరియా ఆసుపత్రిలో సహా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య విధాన పరిషత్ ఉద్యోగులు అక్టోబర్ 10న మధ్యాహ్న మౌన ప్రదర్శన చేపట్టారు. జీతాల భద్రతపై నెలల తరబడి కొనసాగుతున్న అనిశ్చితి నేపథ్యంలో ఉద్యోగ కుటుంబాలు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయని పేర్కొన్నారు. గత కొన్ని నెలలుగా జీతాలు తేదీల్లో భారీ ఆలస్యం కనిపించగా, దీని పరిష్కారానికి స్పష్టత లేకపోవడం వల్ల ఈ కార్యక్రమం చేపట్టినట్లు, ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల మధ్య ప్రతి హాస్పిటల్ ఎదుట ప్లకార్డులతో 10 నిమిషాల మౌన నిరసన నిర్వహించడం జరిగింది. మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా నోటీస్ ఇచ్చినప్పటికీ ఇది యూనియన్ పరిమితులను మించి సమిష్టిగా జరిగింది. కమిషనర్కు నోటీస్ పంపిన విషయాన్ని సంబంధిత అధికారులకు తెలపాలి అని సూచించారు. కార్యక్రమం పూర్తిగా ప్రశాంతంగా, క్రమశిక్షణతో కొనసాగింది అని నిర్వాహకులు తెలిపారు.
మన రాష్ట్ర తెలంగాణ వైద్య విధాన పరిషత్ జేఏసీ పిలుపు మేరకు గత ఈ సంవత్సరం గత 8-9 నెలల నుంచి కూడా ఏ రోజు కూడా ఏ నెల కాలంలో ఫస్ట్ నాడు ఎప్పుడు కూడా ఏ వైద్య విధాన పరిషత్ ఎంప్లాయీ ఫస్ట్ నాడు జీతం తీసుకోలేదు. ఎన్నోసార్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, హెల్త్ సెక్రటరీకి, హెల్త్ మినిస్టర్కి పర్సనల్గా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ చేసినా మన శాలరీస్ ట్రెజరీ నుంచి 010 చేస్తామని అది కార్యరూపం దాల్చలేదు. ఇంకా ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్ అని చెప్తున్నారు. ప్రతి ఉద్యోగికి ఫైనాన్షియల్ కమిట్మెంట్ అనేటువంటి ఉంటుంది. ప్రతి ఉద్యోగి కూడా జీతం పైన ఆధారపడి ఉంటాడు. ఇష్టమున్న రీతిలో 18వ తారీఖు, 10వ తారీఖు, 10వ తారీఖు వేయడం వల్ల వైద్య విధాన పరిషత్ ఉద్యోగులంతా కూడా తీవ్ర తీవ్ర బాధలతో కొట్టుమిట్టాడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వానికి మా విన్నపం ఏంటంటే, మా వైద్య ఉద్యోగుల శాలరీస్ అన్ని కూడా ట్రెజరీ ద్వారా 010 ద్వారా చెల్లిస్తూ సకాలంలో మొదలు అందరితో అందరు ఇతర శాఖల ఉద్యోగులతో పాటు మాకు కూడా మొదటి తారీఖున జీతాలు రావాలని మేము మరోసారి మీకు విన్నవిస్తున్నాం. దయచేసి ఈ విషయంపై ప్రభుత్వం వెంటనే స్పందించి మా విన్నపాన్ని సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నాను.